హాయ్ అండి అందరికీ. కార్తీక వనభోజనం సందర్భంగా మేము కార్తీక వనభోజనాలకు వచ్చినామండి. చూడండి, ఇక్కడ మేము చెట్టు కింద వంటలు చేసుకుంటున్నాము. మా భార్య చూడండి ఎట్లా చూస్తుందో, దానికి అవుతుందా కాదా అని కూర పట్టుకొని చూస్తుంది. ఇప్పుడైతే అని చూస్తున్నా. చూడండి, హాయ్ చెప్తుంది ఇప్పుడు. చూడండి, అగో హాయ్ అని చెప్తుంది. హాయ్ చెప్పు. అగో వంట చూడమంటున్నది. తర్వాత ఇక్కడ ఒక ఆంటీ ఉంది, మా భార్య వాళ్ళ పక్క ఆంటీ, అండ్ వాళ్ళ భర్త. ఇటు ఏదో చూపెట్టమంటుంది. ఏం చూపెట్టమంటే చెట్టును చూపెట్టమంటే, అంటే ఇక్కడ మేము వత్తులు వెలిగించినామని చెప్పేసి చూపివ్వమంటుంది మా భార్య. చూడండి ఫ్రెండ్స్, వనభోజనం అనేది చాలా వనభోజనానికి నాటు చేస్తున్నా. చూడండి, కార్తీక చెట్టు కింద దీపం వత్తులు ముట్టించుకున్నాము. సో నేను కూడా హాయ్ చెప్తున్నాను, అందరూ హాయ్ చెప్పండి. కర్రీ ఎలా చేయాలనేది చూస్తున్నాను అన్ని విధాలుగా. చూడండి ఫ్రెండ్స్, నేను మంటని పొగ రావడం వల్ల మంటని అటు ఇటు చేస్తున్నాను, అంటే మంట కావాలని చెప్పేసి. ఆంటీ కర్రీ కోసం అన్ని ప్రిపేర్ చేసుకొని అక్కడ వేస్తున్నది, నేను చూస్తున్నాను.
బాగా రోజుల తర్వాత వీడియోలో శేఖర్ అంకుల్ కనబడతాడు. హాయ్ హాయ్ చెప్పుర్రి. ఎవరు?
ఇక్కడ మధ్యలో మేము ఎగురుతున్నాము చూడండి, ఎట్లా ఎగురుతున్నాము చూడండి ఫ్రెండ్స్. ఇగో అటు వంటలు అవుతున్నాయి, ఇటు ఎంజాయ్ చేసుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ ఉంటున్నారు. అగో వంటలు అనేది అవుతున్నది. అంతేకాకుండా ఇంకా అన్ని చుట్టుపక్కల కూడా చాలా మంచి ప్రదేశాలు ఉన్నాయి. అటు మేము వెళ్ళడానికి కొద్దిగా సమయం తక్కువ ఉండడం వల్ల మేము అటు చూపెట్టలేకపోతున్నాం వీడియోలోని. చాలా అంటే చాలా మంచిగా వాతావరణం అనేది చాలా ఆహ్లాదకరంగా ఉన్నది, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా బాగుంది. బాగుందంటే చాలా బాగుంది. చూడండి, కర్రీ చేస్తున్నాను. నా కర్రీ చేయడం అనేది కొద్దిగా వచ్చు. ఇక నా భార్య కూడా కర్రీ చేస్తున్నది. మా భార్య కూడా ఇగో మంట పెడుతున్నది, దానికి మంట పొగ వస్తుంది అయితే మంట పెడుతున్నది.
అందుకని పెళ్లి చేసుకోలే.
అయ్యే అంకుల్ కష్టపడ్డందుకైతే మనకు మంచోళ్ళే దొరికారు.
చూడండి, కార్తీక చెట్టు, ఉసిరి చెట్టు మామిడి పెట్టుకుని మేము వత్తులు ముట్టించుకున్నాము. 365 వత్తులు ఇద్దరం కలిసి. చూడండి, వంట కూడా చేస్తున్నాము. చూడండి, వంట కూడా చేస్తున్నామండి. ఇంకా దేవునికి కూడా నైవేద్యం ప్రసాదించి, వంటలు అయిపోయిన తర్వాత దేవునికి నైవేద్యం అనేది ప్రసాదంగా సమర్పించినాము. అంతేవిధంగా భోజనాలకు కూడా రెడీ అయిపోయాయి. భోజనాలకు సిద్ధంగా ఉన్నామండి. చూడండి, బాయ్ ఫ్రెండ్స్. ఇంకా చాలా వీడియోస్.